Welcome to AV news. 139వ మేడేను పురస్కరించుకొని వామపక్షాల ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక గాంధీ చౌరస్తా నుండి మున్సిపాలిటీ కార్యాలయం బస్టాండ్ చౌరస్తా మీదుగా అన్నారం కూలీలో ఉన్నటువంటి వామపక్షాల గద్దె వద్ద మేడే జెండాను ఎగరవేసి ఘనంగా 139వ మేడో దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వామపక్ష నాయకులైన తమ్మెర విశ్వేశ్వరరావు, మహమ్మద్ యాకూబ్, బొల్లం అశోక్, బంధు మహేందర్లు మాట్లాడుతూ గత ప్రభుత్వాలు కార్మికుల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించాయని గుర్తు చేస్తూ కార్మిక హక్కుల పరిరక్షణ, వారి సామాజిక భద్రత కల్పించడంలో ప్రభుత్వాలు ప్రధాన బాధ్యత తీసుకోవాలని కోరుతూ శ్రమకు తగిన గౌరవం ఇవ్వాలని, వృత్తి లక్ష్యాలతో కార్మికుల పాత్ర ఎనలేనిదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వామపక్ష నాయకులు, కార్యకర్తలు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
139వ మేడే సందర్భంగా ఈరోజు తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక వామపక్షాల ఆధ్వర్యంలో గాంధీ చౌరస్తా నుండి బస్టాండ్ వరకు భారీ ర్యాలీని నిర్వహించి అన్నారం చౌరస్తాలో ఉన్నటువంటి మేడే గద్దె వద్ద జెండాను ఎగురవేసి ఈరోజు వాళ్ళు ప్రపంచ కార్మికుల ఏకం కాండి అనే నినాదంతో ఇలా వాళ్ళంతా మేడే దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మాతోటి వారికి AV NEWS తరపున కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం అండి.
నమస్తే అండి. AV NEWS వారికి మేడే కార్మిక సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున తొర్రూరు రెవెన్యూ డివిజన్ కేంద్రంలో ఒక పక్కన దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు ప్రజా సంఘాలు ఐక్యం కావాలనే నినాదం చేస్తున్న సందర్భంలో తొర్రూరు రెవెన్యూ డివిజన్ కేంద్రంలో సిపిఎం, సిపిఐ, ఏఐటిసి, సిఐటిసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజున సంయుక్తంగా మేడే నిర్వహించాం. ఇవాళ ప్రపంచ కార్మికుల 139వ రోజు. దాదాపు 139 సంవత్సరాల క్రితం చికాగో నగరంలో కార్మిక వర్గాల సమస్యల పరిష్కారం కోసం, కార్మికుల హక్కుల కోసం పోరాడి రక్తం వచ్చేటువంటి కార్మికులు ఈ రోజున ఇంకా ఈ దేశంలో ఇవాళ మనకి స్వాతంత్రం వచ్చి దశాబ్దాలు గడిచినా కూడా కార్మిక సమస్యల పరిష్కారం కాకుండా అట్లాగే ఉంటున్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మతోన్మాదాన్ని పెంచుతూ ఈ రాష్ట్ర ఈ యొక్క దేశంలో వామపక్ష భావజాలాన్ని తుదముట్టిస్తా అని చెప్పేటువంటి యొక్క కేంద్ర హోంశాఖ మంత్రి గారికి ఈ విధంగా మేము వారికి వార్నింగ్ ఇస్తున్నాం. ఏది ఏమైనా ఈ దేశంలో ప్రజా సమస్యల పరిష్కారం కావాలంటే వామపక్ష పార్టీల పోరాట ఫలితంగా అంటే సమస్యలు పరిష్కారం అవుతాయి తప్ప పెట్టుబడిదారీ వ్యవస్థలో ఒక పక్కన కార్మిక వర్గాన్ని దోచుకుంటూ వాళ్ళ బడా పెట్టుబడిదారులకి వాళ్ళ అవకాశం ఇస్తున్నట్టుగా కేంద్ర
139వ గణతంత్ర మేడెను ఈ ఉత్సవాలను తొర్రూరు డివిజన్లో వామపక్ష పార్టీలు ఘనంగా జరుపుకున్నాయి. ఎందుకంటే 139 సంవత్సరాల క్రితం చికాగో నగరంలో ఒక ఫ్యాక్టరీలో 24 గంటల పని విధానాన్ని అక్కడ ఉన్నటువంటి యజమాన్యం నిర్వహిస్తూ ఉంటే 8 గంటల పని విధానం కావాలని అక్కడ ఉన్నటువంటి కార్మికులు ఐక్యంగా పోరాటం చేసి దాన్ని సమ్మె చేస్తే ఆ సమ్మెను దాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం అక్కడ ఉన్నటువంటి యజమాన్యం అక్కడున్న ఆ కార్మికులందరినీ కూడా నెత్తుటి మడుగులో దాన్ని కాల్చేశారు. ఆ నెత్తుటి మడుగులో మునిగిన ఈ జెండాయే ఈ మేడే. ప్రపంచ కార్మికులకు ఈరోజు హక్కు సాధించుకున్నటువంటి దినం. అయినా కూడా ఇప్పుడున్నటువంటి పాలక పార్టీలు కార్మిక వర్గాలకు ఉన్నటువంటి చట్టాలను మొత్తం కూడా ఆ చట్టాలను కాలరాస్తూ ఉన్నాయి. ఆ చట్టాలను అమలు చేయడం లేదు. ఆ చట్టాలను అమలు చేసేంత వరకు ఈ వామపక్షాల పోరాటం ఇంకా వృద్ధుతం చేస్తామని ఈ మేడే సందర్భంగా మేము.
ప్రపంచ కార్మిక దినోత్సవం 139వ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా, ఇప్పుడు జరిగేటువంటి మేడే కార్యక్రమానికి ఒక ప్రత్యేకత ఉన్నది. కేంద్ర ప్రభుత్వం కార్మిక హక్కులను కాలరాస్తూ బీజేపీ నియంతృత్వ విధానాలను అమలు చేస్తూ కార్మిక చట్టాలను మొత్తం కూడా తీసేసి 4 లేబర్ కోడ్లుగా మార్చడం జరిగింది. అవి కార్మికుల హక్కులకు భంగం కలిగిస్తున్నాయి. అవి అత్యంత ప్రమాదకరమైనవి. వాటిని రద్దు చేయాలని గత కరోనా కాలం నుంచి ఇప్పటి వరకు అనేక పోరాటాలు చేస్తూ ఉన్నారు. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించడం లేదు. ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, అదేవిధంగా ప్రాంతీయ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రేపు మే 20వ తారీఖు రోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సార్వత్రిక సమ్మెకు మేజర్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతిస్తూ ఉన్నది. అదేవిధంగా దీంట్లో కార్మికులు, కర్షకులు, రైతు సంఘాలన్నీ కూడా పాల్గొంటా ఉన్నాయి. కాబట్టి రేపు కార్మికులందరూ కూడా ఈ దేశవ్యాప్త సమ్మెలో పాల్గొనాలని, అదేవిధంగా ఇప్పటికే మేడే ఉత్సవాలతో ఉత్సాహంగా ఉన్నటువంటి కార్మికులు రేపు జరగబోయేటువంటి దేశవ్యాప్త సమ్మెను కూడా జయప్రదం చేయాలని కోరుతున్నా.
కార్మికులకు 139వ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి నల్ల చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి గత 3-4 సంవత్సరాల నుంచి ఈ యొక్క పోరాటం చేస్తున్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది. ఆ యొక్క చట్టాలను రద్దు చేసేంత వరకు మేము వామపక్ష పార్టీల తరఫున మేము భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తూ రద్దు చేసేంత వరకు పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులు పోయేదేమీ లేదు.
కార్మికులందరూ ఐక్యంగా ఉండి రాబోయే సంవత్సరంలో కూడా మేడే మరింత ఘనంగా జరుపుకోవాలని తెలియజేసుకుంటూ మా AV NEWS తరఫున కూడా కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Mohammed Ameer, AV news, Thorrur.